రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి తొమ్మిదవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సందనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఇక్కడ దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. ఈ వారంలో కూడా ఆ ఎక్కువ మొత్తంలో మరి చూద్దాం ధరలు ఏ విధంగా కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా కాడివి?
మా ఇది మలుపులన, అది మొత్తం వేసింది.
ఏనా పొల్లు ఉన్నాయంటారా? అవునా? ప్రస్తుతానికి కాడి రేట్ కానీ ఏం చెప్తున్నారు?
లక్ష నలభై చెప్తున్నాము.
One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా కాడి పైన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గదిరెల్ల.
గద్దెరల్ల రైతు సోదరులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Eight one eight four nine four nine zero nine three.
Eight one eight four nine four nine zero nine three. భరోసా ఏం చెప్తారు?
Full భరోసా.
ఏ పనికన్నా సేద్యానికి. మంచి మాట. మరి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. Right,
ఒకటి ముప్పై.
one lakh thirty thousand, లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గుంజోళ.
గుంజేలు, కర్ణాటక రాయచూరు దగ్గర గుంజేలేనా? బాబోతున్నాయా సేద్యానికి?
బాబోతో.
రైతులేనా? నెంబర్ చెప్పండి.
Six three six one seven four five four three seven.
Six three six one seven four five four last three seven. మీ పేరునా?
Mallesh.
ఈ విధంగా ఉన్నాయి.
మరమూలకి ఎట్లా ఏమి?
ఏం చెప్పినారు కాడి రేట్ ఇవి?
తొంభై ఐదు చెప్పినాము.
నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి తొంభై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
అన్నీ వేసినా.
అన్నీ కలిపినాయి. భరోసా బాగున్నాయా?
భరోసా బాగున్నాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
గురవని గ్రామం నుంచి వచ్చాను.
హెచ్మురివేనా? నందవరం మండలం, పెదకడూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్ద కొడుకు.
నెంబర్ చెప్పండి. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు ఐదు సున్నా ఐదు తొంభై ఇరవై మూడు తొంభై రెండు.
తొంభై ఐదు సున్నా ఐదు తొంభై ఇరవై మూడు లాస్ట్ తొంభై రెండు. రైట్ రైట్. ఏం బిగ్ సైజులతో కనిపిస్తున్నాయి. ఏం చెప్పినారు రేటు?
లక్ష నలభై.
One lakh forty thousand, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు.
గోనెగండ్ల.
ఎవరునా?
గోనెగండ్ల.
గోనెగండ్ల, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
బాగోదు.
సేద్యానికి, ఇసుక బండికి
అన్నిటికీ.
చెప్తున్నా.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి తొంభై ఐదు యాభై రెండు.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది ఇరవై ఒకటి తొంభై ఐదు యాభై రెండు. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. నేరుగా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటే కనిపిస్తుంది. ప్రస్తుతానికి ఈ కాడిపోయిన రేట్ ఏం చెప్పారు? ఇవి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు కానీ పళ్ళు ఇవి
ఒకటి ఇరవై. ఇది ఆరు, అది రెండు.
ఒకటి రెండు పళ్ళలో ఒకటి ఆరు పళ్ళు ఉంది. ఒంగోలు కోడే థర్టీ ఫైవ్ థౌసండ్, ముప్పై ఐదు వేలు కానీ పాల పళ్ళ ఉడిపోయింది.
ముప్పై ఐదు. ఇప్పుడు ఉడిపిదే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నందవరం.
నందవరం, నందవరం మండలం, కర్నూలు నుంచి. నెంబర్ చెప్పండి మీది.
Nine six four double zero two eight double four two.
Nine six four double zero two eight double four two. ఈ విధంగా ఉన్నాయి. ఒకటే నాట ఇది ప్రస్తుతానికి కనిపిస్తుంది కదా, కోడైతే ఈ విధంగా ఉంది. పళ్ళు ఉందా ఇది?
నాలుగు వందలు
నాలుగు పళ్ళలో ఉంది. రేట్ ఏం చెప్పారు?
అరవై చెప్పేమో రే రైతు వస్తే
బేరం మాట్లాడొచ్చు. మీ రేట్ కానీ అరవై వేలు చెప్తున్నారు. గెలానికే పక్క వస్తుంది ఇది, గ్యారంటీనా?
రెండు దిక్కులు గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు?
లక్ష్మార్
లచ్చిమారి, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు మీది.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై ఆరు ఇరవై ఆరు అరవై తొమ్మిది
తొంభై మూడు తొంభై రెండు ముప్పై ఆరు ఇరవై ఆరు అరవై తొమ్మిది. ఫ్రెండ్స్ మరి సేద్యానికి కానీ ఇరువైపులా వస్తుందట. కేవలం ఆరా నాలుగు పళ్ళ నాలుగు పళ్ళ వరుసలో ఉంది అని చెప్తున్నారు.
నాలుగు.
కోడి అయితే ఈ విధంగా ఉంది. ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై ఐదు వేలుగా చెప్తున్నారు. సేద్యపు కాడ రెండు కూడా ఈ విధంగా. ఏ ఊరు పెదనా? హెచ్ మురివినాట వ్యాపారస్తులు. ముందుకెళ్దాం. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటే ఉంది.
ఏం చెప్తున్నారు రేటు?
ఆ మంచి చేద్దాం మంచిని.
అయిపోయినా ఎంత మీది కదా ఇది?
మాదలే వీడు నా
ఏం చెప్తున్నావు? అవునా, అరవై వేలు చెప్తున్నారు మీ రేటు గాను. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు సైడ్.
ఎక్కడి నుంచి వచ్చారు? గూడూరునా? నెంబర్ చెప్తారా? చెప్పు.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పన్నెండు పద్నాలుగు ఎనభై.
తొంభై ఎనిమిది నలభై ఎనిమిది పన్నెండు పద్నాలుగు ఎనభై. సేద్యానికి రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల వస్తుంది.
రైట్. అట్లనే కానా చేస్తారులే. అలానే ఇక్కడ రేటు లక్ష రూపాయలుగా చెప్తున్నారు గట్టిగా మరి.
నీవు మంచి ఎద్దులు ఇద్దరు
అవేనా కనిపిస్తున్నటువంటి ఎద్దు కానివ్వండి, కాడి కానివ్వండి, ఏది నచ్చినా నేరుగా మాట్లాడవచ్చు.
మీ ఛానల్ పేరేం పేరు?
ఈ వారం ఎక్కువ మొత్తంలో సీమ సరుకు మనకు తక్కువనే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఎక్కువ శాతం ఒంగోలు ఘాటు, ఒంగోలు కిలారే ఎక్కువ ఉన్నాయి మరి.
కాడి అవి ఏం చెప్పినారు rate?
లక్ష పదినా.
One lakh ten thousand, లక్ష పదివేలుగా చెప్తున్నారు. మరి పళ్ళు ఏమైనా ఉన్నాయా? కలిపి మూల పళ్ళు ఉన్నాయని అంటారు.
ఇప్పుడు ఉడిపోయినాయి ఇంకా లాస్ట్.
ఎవరు?
పులకుర్తి.
పులకుర్తి. మీది తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
తొంభై యాభై రెండు తొంభై నలభై ఎనిమిది ముప్పై ఏడు.
ఒకటి కూడా మీదేనా ఇది?
ఇది ఒకటి మాదే, అది రెండు మాది, ఐదు
ఈ జత కూడా మొత్తానికి రెండు జతలు ఒకటి సింగిల్. రైట్. అడి
మా వేళ.
ఏం చెప్పిండ రేటు?
లక్ష ముప్పై చెప్పిన.
One lakh thirty thousand price. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తా. పోతున్నాయా?
బాగోతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎవరు పెద్దనా?
ఊరుకూరు.
వల్కూరు, కోడుమూరు దగ్గర వల్కూరునా? ఇసుక బండి సేద్యానికి ఏ పనికైనా బాగుపోతున్నాయి.
అన్నీ ఏం పనికైనా.
మీ పేరు పెద్దనా?
నా పేరు గుండారాము. నంబర్ అంటే చెప్పురా.
Nine triple six three zero four eight last nine eight.
Three zero.
ఈ విధంగా ఉన్నాయి. నా ఒకటే ఉండదా? ఏ నాకు ఖాళీ ఏం రాలేదు జతలు ఎద్దులో. ప్రస్తుతానికి ఒకటి ఉంది కోడే ఈ వారం. ఏనా పొల్లు ఉందా ఇది?
నాలుగు వందల మీద ఉండదు.
నాలుగు పళ్ళలో ఉంది. రేట్ ఏం చెప్పినారో? ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి యాభై ఐదు వేలు చెప్తున్నారు. నాలుగు పళ్ళ వరుసలో ఉన్నటువంటి ఒంగోలు కాట్ సింగిల్గానే ఉందట. ప్రస్తుతానికి గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు తొమ్మిది పోతానా?
రెండు పక్కలు వస్తాయి. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఐదు డెబ్బై మూడు
తొంభై ఐదు డెబ్బై మూడు తొంభై ఏడు తొంభై రెండు ముప్పై మూడు.
తొంభై రెండు ముప్పై మూడు.
ఎక్కడి నుంచి వచ్చారు? మసీదుపురం. హోరాహోరీగా మన ఎమ్మిగనూరు మార్కెట్లో బేరాలు నడుస్తున్నాయి. కాడి సేదేపు కాడి బేరాలు జోరుగా సాగుతున్నాయి. ఏం చెప్పిండ rate?
ఒకటి ఇరవై చెప్పినాను.
One lakh twenty thousand, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటగిరి.
ఈ వెంకటగిరినా? ఎమ్మిగనూరు దగ్గర వెంకటగిరి. నెంబర్ చెప్పండి మీది. డెబ్బై పదమూడు అరవై ఐదు అరవై ఏడు లాస్ట్ డెబ్బై నాలుగు.
డెబ్బై పదమూడు పదమూడు అరవై ఐదు అరవై ఏడు డెబ్బై నాలుగు.
బాబోతున్నాయి గెలాలో?
బాగుతుంది.
ఇది సోబా? అవునా? ఛానల్లో పళ్ళ వరుసలో కూడా ఉన్నాయంట, ఆరు పళ్ళు ఉన్నాయని చెప్తున్నారు ఈ కాడి. ముందుకెళ్దాం.
అసలు.
ఈ పొద్దు శివసరుకు మన ఎమ్మిగనూరు మార్కెట్లో చాలా తగ్గిందని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నది ఎక్కడ పెద్దగా కనిపించట్లే మనకు. ఇక్కడ గొప్ప సైజులు కనిపిస్తున్నాయి. అబ్బా అబ్బా, అటువంటి కిలాపే చూస్తున్నారు కదా, రెండు కూడా ఏ సైజులతో కనిపిస్తున్నాయో మంచి సైజు ఉన్న కాడనే చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి ఇక్కడ మార్కెట్లో రేట్ కానీ నేను చెప్పినారన్నా one lakh sixty five thousand price. మరి లక్ష అరవై వేలు లక్ష అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. ఏనా పొల్లున్నాయా కలిపినాయా? భరోసా ఏం చెప్తారు రైతు సోదరులకి? ఏ పనికైనా చేద్దానికి అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎస్ నాగలాపురం వాసేసులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఇది ఒక్క జతేనా ఈ వారం ఇంకేమైనా వచ్చినాయి? ఆరు జతలే ఉన్నాయి. ఫ్రెండ్స్ మనకు అరుదుగా తెలిసిన విషయమే, ఎస్ నాగలాపురం వాసేసులు అయినటువంటి గోపాల్ అన్న నెంబర్ కూడా మీకు ఛానల్ లింక్లో కనిపిస్తూనే ఉంటుంది, నేరుగా మాట్లాడవచ్చు. బాగున్నాయి సైజులు అయితే ఎద్దులు ఎవరైతేనేవి సైజు ఉన్న కాడి. ముందుకెళ్దాం. నా అరవై
చెప్పా.
మీవేనా పెద్దనేవి?
నావే రేటా తొంభై ఐదు చెప్పాను.
ఏం చెప్పిండారు rate? Ninety five thousand price. మరి తొంభై ఐదు వేలుగా కాడి పైన రేట్ చెప్తున్నారు. సీమా కాడి చెప్తారు
గెలాలి మేలు పోతాం ఇంకా.
బాపోతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
కందనాతి.
కందనాతి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఏమి ఇది ఒక్క జతేనా?
మా నాలుగు జతలు ఉన్నాయి.
చా అవునులా?
రెండు ఓ జత పోయేవా, ఇంక రెండు జతలు ఉన్నాయి.
అవునా? నెంబర్ చెప్పండి పెద్ద.
నంబరా డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు రెండు ఒకట్లు ఏడు నాలుగు ఎనిమిది.
డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు రెండు ఒకట్లు ఏడు నాలుగు ఎనిమిది లాస్ట్. సేదెప్ కాడి ఈ విధంగా ఉన్నాయి. మేము మీ పెద్దపేటవే ఇంకా ఉన్నాయి. ఇవేం చెప్పిన కాడి rate?
ఒకటి పది.
One lakh ten thousand, లక్ష పదివేలు చెప్తున్నారు. మరి ఆ కాక ఆగా అంతే అంటారా?
బాగుంది గెలు రెండు పక్కలు ఆర్ఆర్
అరుపులన్నీ ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ఏ నాగలాపురం
రైట్. మీ పేరునా?
శ్రీనివాసన అమ్మ పెద్దలకి చూపించండి.
ఓ
మనకేమో పెద్దగా ఇగ్గాలనేదే మోసం లేదు.
అట్లా గ్రామ స్థాయిలో కూడా ఉపయోగ
.
ఏడవని చెప్తావు కదా మళ్ళీ ఎనభై రెండు కడిగినానన్నట్టు.
అడిగడం అడిగిరి అడిగితేనని ఎలాగదా ఎనభై మూడు కడిగినది.
పళ్ళు ఉన్నాయనా ఇవి?
ఆరు వందలు.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
లక్ష ఐదు వేలు చెప్పాను.
లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌజండ్గా చెప్తున్నారు. మరి చెప్తారు.
వేలు ఎడం కట్టుకొని ఎక్కుని పోతారు.
ఎక్కడి నుంచి ఇచ్చారు?
దొడ్డి మేక.
దొడ్డి మేకల, పెద్దకడబూరు మండలం, కర్నూలు.
డబల్ ఏడు సున్నా ఇరవై ఒకటి ఒకటి డెబ్బై ఆరు నలభై ఐదు నాలుగు.
డబల్ ఏడు సున్నా ఇరవై ఒకటి డెబ్బై ఆరు నలభై ఐదు లాస్ట్ నాలుగు. రైట్.
ఎంపు కూడా తీస్తాం పంట.
ఆల్మోస్ట్ మార్కెట్ అయితే కంప్లీటెడ్ ఫ్రెండ్స్. మరి చూశారు కదా, ఈ విధంగా కనిపించింది ఈ వారము. మరి ఇక్కడ సైడ్ అయితే పల పల వరుసల్లో అన్నింటి కూడా వివరాలు సేకరించాము. ప్రస్తుతానికి ఎవరికైనా జతనేస్తే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. అన్నీ కూడా వివరాలు సేకరించినట్టువే. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.